ఇలా స్మార్ట్ అవుతూ పోతుంటే మేమేమైపోవాలి? మా గురించి కొంచెం ఆలోచించండి.
పెళ్లి చేసుకుందామా? Will you marry me?
ఊరంతా అనుకుంటున్నారు కదూ.
Look, I love you. నువ్వు కావాలి, నిన్ను పెళ్లి చేసుకోవాలి, అంతే.
నిషా.
నిషా?
ఎంతైనా తను ఇంకొకరి కూతురు. ఆలోచించండి. రేపు మనకి పిల్లలు పుడితే.
నన్ను అలా సందేహించకు హేమ. దయచేసి నన్ను వేరు చేసి మాట్లాడకు.
సత్య, I'm sorry, నా ఉద్దేశం అది కాదు.
నిషా నీ బిడ్డ, నువ్వు కన్న బిడ్డ కాబట్టి నాకు బిడ్డే. తనెప్పుడూ నా కూతురైపోయింది. మొట్టమొదటిసారి కోర్టు దగ్గర తనని నాకు ఇచ్చేవే, అప్పటినుంచి I have a vision for her. Sixth నుంచి ఢిల్లీ పబ్లిక్ స్కూల్, దానికోసం ఇప్పటి నుంచి కష్టపడి అప్లై చేయాలి. వెళ్ళి నించోవాలి, నించుందాం ఇద్దరం. స్కూలింగ్ అయిన వెంటనే ఏదైనా బయట ఊరికెళ్ళి చదవాలని అడిగితే తనని వెళ్లకుండా ఆపాలి. మరీ మొండికేస్తే ఇప్పటినుంచే కొద్ది కొద్దిగా డబ్బు కూడబెట్టి తనని పంపుదాం పై చదువులకి. నాకొచ్చేది జీతం మాత్రమే, ఇంకేదీ తీసుకునేది లేదు, తీసుకోను కూడా. అందుకనే నాకు కొంచెం నీ హెల్ప్ కావాలి. అందుకే చెప్పాను, నేను ఇంకా ఎవరి గురించి మాట్లాడలేదు. ఎందుకంటే మనకి వేరే పిల్లలొద్దు, నిషా మాత్రం చాలు.
సత్య,
నువ్వు నాకు కావాలని ఇప్పటికిలా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? ఒట్టేసి చెప్తున్నాను, డెఫినెట్గా నిషా తప్ప మనకి వేరే పిల్లలొద్దు. కాకపోతే మనం కాస్త జాగ్రత్త పడాలి, మనకి పిల్లలు పుట్టకుండా.
ఒకడుండేవాడు, వాణ్ణి ఎప్పుడో మర్చిపోయాను. నిషా పుట్టే వరకు కూడా వాడు వెయిట్ చేయలేదు. కానీ నువ్వేంటంటే.
అందుకే అడుగుతున్నాను, ఓకే అని చెప్పు. ఇంతకు మించి నీతో మాట్లాడే ప్రయోజనం లేదు. ఇంట్లో పెద్దవాళ్ళతో మాట్లాడి చూస్తాను.
Baby girl Nisha, my love, నువ్వు కొంచెం చెప్పవా వీడిని పెళ్లి చేసుకో మమ్మీ అని? ప్లీజ్. కనీసం రెండు గంటలైనా కావాలి కదా. తను నాతోనే ఉండని. తన డ్రెస్సులు అందులో ఉన్నాయా? And shoes?
She'll be fine. నువ్వు నిద్ర లేపితే చాలు, అంతా తనే చూసుకుంటుంది.
గుడ్, నేను దాన్ని తీసుకొస్తాను. ఐ వాంట్ టు.
అయినా
ఉదయాన్నే కలుద్దాం పెళ్లిలో. హలో, చెప్పు రఘు. నిషా బేబీ, నేను చెప్పేంతవరకు బడిలోనే ఉండాలి. You'll be okay, right?
Sir, multiple injuries, cuts, slashes all over the body sir. వీళ్ళ నాన్నకు కూడా అలాగే మల్టిపుల్ స్లాష్ వన్స్. ఆయన బాడీని డ్రాక్ చేసి తీసుకొచ్చి ఇక్కడ పడేశారు సార్. మేము బయట వెయిట్ చేస్తాం. Please take your time.
నాలో సగం ఇప్పుడు నీ దగ్గర ఉంది.
అమ్మ దగ్గరికి వెళ్ళాలి.
ఎవ్వరూ లేని ఆరేళ్ల పాపతో నువ్విక మీ అమ్మని చూడలేవు. తను చనిపోయింది అని ఎలా చెప్పను? బయటికి వెళ్ళి ఈ హత్య ఎవరు చేశారో కనిపెట్టి వాణ్ణి చంపాలనుకున్నాను. కానీ నిషని విడిచి వెళ్ళలేకపోయాను. వెళ్ళకూడదని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే హేమనిక తనని ఎప్పుడూ ఒంటరిగా విడిచి వెళ్ళలేదు. దగ్గరుండి చూసుకుంది. హలో
Sir, ఆ Victor Manohar issue sir. He still in jail sir. పది రోజులుగా జీహెచ్లో ఐసీయూలో ఉన్నాడట. జైల్లో ఎవరో కత్తితో పొడిచారట. బతికే ఉన్నాడు. సీరియస్ కండిషన్లో హాస్పిటల్లోనే ఉన్నాడని ఖచ్చితంగా చెప్తున్నారు. నెక్స్ట్ వీకే జైల్లోంచి రిలీజ్ అవుతున్నాడు.
సరే,
నేను డైరెక్ట్గా వెళ్ళి చూసొస్తాను sir.
thank you. Golden Raju. ఏంటి భయంగా ఉందా?
ఉమ్.
నేను ఉన్నానుగా, నిద్రపో.
ఉమ్.
రా రాజేంద్ర, నేను బయటికి వెళ్తున్నాను. రావడానికి రెండు గంటలు పడుతుంది. జాగ్రత్త.